సో ఇదిగోనండి అద్భుతమైన చారియట్. సో ఇది మనకి సన్ రైజ్ అనేది ఇప్పుడు కరెక్ట్, సన్సెట్ అనేది కరెక్ట్గా ఇప్పుడు కనిపిస్తుంది. మాతంగ హిల్కి ఇప్పుడు నేను వెళ్ళలేనేమో. హంపిలో one of the largest and famous structure Vitthala temple ఇదేనే. గోల్డెన్ చారియట్ ఇవన్నీ కూడా ఉంటాయి. 30 నిమిషాలు నేనే మాట్లాడేవాడిని అంటే నాకే ఆడు మాటలు చెప్తా అన్నాడు. కాకపోతే అది 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు అంటే ఎక్కడ మనం ఇవ్వగలం చెప్పండి. 30 నిమిషాలు 1000 రూపాయలు ఇచ్చుకోవడం కన్నా నేను ఇంకా మీకు ఈ స్ట్రక్చర్ చూపించుకొని. సో ఇదిగోనండి ఫైనల్ డెస్టినేషన్కి అయితే నేను వచ్చాను. ఇక్కడ మనకి విఠల టెంపుల్, నెక్స్ట్ ఆ విఠల టెంపుల్ నుండి మాతంగ హిల్లు, కోదండరామ టెంపుల్ ఇవన్నీ చూసుకుంటూ హంపి అయితే కిందకైతే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నాకు ఇక్కడ అసలు పర్యటన అనేది ఇక్కడ నుండి మొదలైందండి. సో ఇక్కడ నుండి నేను ఇప్పుడు లైన్గా ఒక్కొక్కటే చూపిస్తాను. సో టికెట్ అనేది నేను ఆల్రెడీ తీసుకున్నాను కాబట్టి ఆ టికెట్ పనిచేస్తుంది. 40 రూపాయల టికెట్ ముందు తీసుకున్నాను కాబట్టి. Ticket is valid for only one day. So ఆ 40 రూపాయల టికెట్ తీసుకున్నాం కదా మనం ఎక్కడ లోటస్ మహల్ దగ్గర, ఆ టికెట్ చూసుకుని మీరు ఇదిగో ఇందులో కావాలంటే ఇందులో వెళ్ళొచ్చు. సో మనకి ఇవేం అవసరం లేదండి, చక్కగా నడిచి వెళ్ళిపోవచ్చు. దీనికంటే ఎక్స్ట్రా ఛార్జ్ మనకు అవన్నీ అవసరం లేదు. సో నేనైతే సెల్ అనేది ఊగిపోతుంది అటు ఇటు, కానీ చాలా మండపాస్ అయితే ఇక్కడ ఉంటాయండి. ఈ సఫారీల్లో ఇదంతా కూడా నడవలేని వాళ్ళు తీసుకునే సఫారీస్ అవన్నీ. ఇదిగోండి గజ్జల మండపం, గజ్జల మండపం, సభా మండపం, ఇంకా రకరకాల మండపాలు అయితే ఉంటాయి. ఇదిగోండి వీళ్ళందరూ చక్కగా సఫారీల్లో అయితే వెళ్తున్నారు. సో ఇది మనకి గజ్జల మండపం. సో ఇది మండపం అంతా కూడా మనకి గజ్జల మండపం అండి. సో గజ్జల మండపం తర్వాత ఏముంటుంది, సన్ రైజ్ సన్సెట్ అవుతుంది. నేను మంటగా హిల్ దగ్గరికి వెళ్తే సన్సెట్ చూడగలను. సో ముందే ఉందని చూద్దాం. చారియట్ కూడా ఇక్కడే ఉంది. సో మనకి హంపీలో the most famous ఏదైనా ఉందంటే ఇదేనండి. మనకి విఠల టెంపుల్ పరిశ్రమలు ఉన్నాయి కదా, ఇదేనే one of the largest and most famous in Hampi. చూడండి విఠల టెంపుల్కి ఇంకా నేను 800 మీటర్ సమీపంలో ఉన్నాను. ఇదంతా హంపి ఏరియా.
సో ఇంకా నడాలండి, ఇలాగా చాలా ఓపిక మీద నడాలి. సో సుమారు 800 మీటర్లు ఉన్న విఠల్ టెంపుల్కి. సో ఆ విఠల్ టెంపుల్ దగ్గర నుండే మనకి హిల్లు, మంతగా హిల్లు, కోదండరామ టెంపుల్ ఇవన్నీ కూడా ఆ సమీపంలో ఉండి అక్కడ నుండి నేను సుమారు ఇప్పుడు నేను ఇక్కడ నుండి 10 కిలోమీటర్లు వేరే రూట్లో వెళ్ళి వచ్చాను. సో ఈ 10 కిలోమీటర్లు నేను నడవనవసరం లేదు. సుమారు ఒక 3-4 కిలోమీటర్లు, ఒక 5 కిలోమీటర్లు నడిస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. సో మరి నాకు తెలియదు, మరి ఇక్కడ టెంపుల్ కింద దగ్గరికి అయితే కిలోమీటర్న్నర నడాలి. అక్కడ నుండి ఇంకా 3-4 దేవాలయాలు ఉంటే హిల్లు ఎక్కుతానో లేదో చీకటి అయిపోతుంది. గబగబా నడాలి, గబగబా నడాలి. చాలా అందంగా ఉందండి, చాలా ప్రశాంతత. ఈరోజు అయితే కంగారు మీద వచ్చాను, కానీ కొంచెం రూట్ మ్యాప్ స్టార్టింగ్ మనకి అలర్ట్నెస్ తెలియదు కాబట్టి తప్పదు. తర్వాత రేపైతే చక్కగా నింపాదిగా హాయిగా సైకిల్ మీద ఎక్కి కొన్ని కొన్ని వెళ్తాను. మ్యూజియం కూడా బాగుంది అన్నారు. మీ మ్యూజియం చూసి కమలాపురం మ్యూజియంకి వెళ్ళాలంటే వెళ్తాను. సో మొత్తం మన హంపి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు కమలాపురం మ్యూజియంలో దొరుకుతాయని చెప్పారు. సో అక్కడికి వెళ్ళాక ఆ ప్రాంతం అంతా మీకు చూపిస్తాను. సో చక్కగా చిన్నపిల్లలు వీళ్ళందరూ సఫారీల మీద వెళ్ళిపోతున్నారు. సో అదిగోండి అక్కడ ఉంది దేవస్థానం. సో అక్కడికైతే నేను వెళ్ళాలి. చాలా దూరం, దూరం అంటే దూరం కాదు, నా వాకబుల్ డిస్టెన్స్ అని. చక్కగా ఒక 5 నిమిషాలు మనకు కాదనుకుంటే డబ్బులు మిగులుతాయి. రేపు సాయంత్రం వరకు నేను ఉంటానండి హంపీలో. సో దానికోసమనే రేపు సైకిల్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు రూమ్లో ఒక్కడనే ఉండి అలా పడుకోవడం అంటే ఇష్టం ఉండదు. అలాంటి రూము ఉంచుకొని మరి ఎందుకు వెళ్ళిపోతున్నా, ఎందుకు వెళ్ళిపోకూడదా అని అడిగితే, నేను ఇప్పటివరకు చాలా రూమ్స్ దగ్గరికి వెళ్ళాను, కానీ మనకి నేనున్న అన్న చాలా మంచోడండి. చక్కగా నేను నా బాధను అర్థం చేసుకొని నాకు రూమ్ అనేది, నేను రాత్రి 5:30కు వచ్చాను. 5:30 నుండి రేపు ఈ రోజుకి రేపు సాయంత్రం వరకు 700 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. నాకు చాలామంది ఇప్పటివరకు నేను కలిసిన వాళ్ళు నీకు కలిగినంత ఇవ్వరా నాయనా అని ఎవరు అనలేదు. కాకపోతే ఆ రూమ్స్ మరీ అంత దరిద్రంగా ఏమి లేవు, పర్లేదు. చెక్కతో అది మనకి వుడ్తో తయారైంది, బాగానే ఉంది ఉండడానికి, పర్వాలేదు. ఓ బెడ్ ఉంది, 2 బెడ్, పెద్ద బెడ్ ఇచ్చాడు. బాత్రూము అన్నీ బాగానే ఉన్నాయి. సో సుమారు నాకు నిన్నటి నుండి రేపు సాయంత్రం 7 వరకు 700 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు అండి. చాలా బ్యూటిఫుల్. సో అతనికి ఎంత thanks చెప్పుకోవాలంటే చెప్పుకోవాలి. నాది డబ్బులు కూడా అయిపోయాయి. ఇదిగోండి ఇవన్నీ మండపాలేనే. కూడేరి గోమ్ మండప, చూడండి, సన్సెట్ అనేది పడుతుంది. హిల్ మీదకి వెళ్తే అద్భుతంగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ మండప. సో లోపలికి వెళ్ళాలనే ఉంది కానీ టైం సరిపోద్దా లేదా అని చూస్తున్నాను. సో ఇదేనండి, ఇది ఒక మండప. ఈ దారల్లో మన మండపాలు తగులుతూనే ఉంటాయి. అది సన్సెట్ అనేది అలా ఉండకూడదండి. ఎందుకంటే చూడండి, నిన్న కూడా నేను గమనించాను, ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ వచ్చేటప్పుడు కూడా నేను ఇక్కడికి వెళ్దాం అనుకున్నాను, కానీ సన్ రైజ్ సన్సెట్ అలా ఉండేటప్పుడు అది కరెక్ట్ కాదు. అది ఎందుకంటే ఎందుకు అలా అవుతుందో తెలియదు నాకు కూడా. ఎన్విరాన్మెంటల్ కండిషన్సా లేకపోతే వర్షాకాలం వల్ల కానీ సన్ అనేది అలా సెట్ అయితే మనకి ఆ అద్భుతమైన కాంతి అనేది మనకు కనిపించదు. చూడండి, చూపిస్తున్నాను చూడండి. సో ఇదిగోండి, ఇక్కడ ఒక పుష్కరిణి ఉంది. సో దేవాలయంకి వెళ్ళే సమీర్గ మార్గంలో ఇవన్నీ ఉంటాయి. వీళ్ళందరూ ఏంటి ఆ సైట్ సీయింగ్ అని చెప్పేసి అలా వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. చక్కగా దిగి అలా దింపుతారా ఏంటి, మనం నడిచి వెళ్ళిన వాళ్ళకి ఇదంతా అనుభూతి అండి. తీర్థంలో అప్పుడప్పుడు వర్షం పడుతున్నట్టుంది. ఇదిగోండి, ఇది కూడా పుష్కరణి. ఇది మనకి హంపి బోర్డు, ఇది తమిళనాడులో తీర్థం అంటాం. ఇక హోలీ బాత్ అనేది తీసుకొని ఆ దేవస్థానానికి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకోవాలి. బ్యూటిఫుల్. సో నా వ్లాగ్లో ఏంటి నేను మిస్ అవ్వనండి. సో నా వ్లాగ్లో చూస్తే మీకు ఏంటంటే స్టార్టింగ్ ఉన్న దోమ దగ్గర నుండి లోపల ఉన్న విగ్రహం వరకు అంతా ఇన్ డీటెయిల్గా అయితే నేను చూపిస్తాను. నా మాటలు ఎలా ఉన్నా కూడా లొకేషన్స్ అయితే మీకు కనిపిస్తాయి కదా, అవి అయితే చూసుకోండి. ఇంకొక 500 మీటర్ల సమీపంలో ఉన్నాను. సో ఫైనలీ నేనైతే విజయవంతంగా నడిచి ఒక 1.5 కిలోమీటర్ నడిచి శ్రీ విజయ విఠల టెంపుల్కి అయితే వచ్చాను. ఇది విజయ విఠల టెంపుల్ అన్నా విఠల టెంపుల్ అన్నా విష్ణు భగవానుడి దేవాలయం అయినా ఒకటేనండి. ఇది మనకి one of the largest and famous monuments that exists in Hampi. So ఇది చూడక్కడికి హంపి అనేది పరిపూర్ణంగా మీరు ట్రావెల్ చేసినట్టు కాదు. సో బ్యూటిఫుల్ చూడండి, సన్సెట్ టైంలో నేను కనీసం ఆ హిల్ లేకపోయినా కూడా చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. అక్కడికి లేకపోయినా కనీసం ఎక్కడికైనా వచ్చాను. సో ఇక్కడ లోపల చాలా మోనుమెంట్స్ అయితే ఉన్నాయి. సో ఇండివిజువల్గా ఒక్కటైతే మనం చూద్దాం.
ఇదిగోండి, ఇది విఠాల టెంపుల్ గైడ్ మ్యాప్. ఇది మనకి ఇక్కడ ఉన్నవన్నీ కూడా నేను ఆల్మోస్ట్ మ్యాక్సిమం కవర్ చేశాను. సో మిగతా కూడా నేను కవర్ రేపు అయితే కొన్ని చేస్తాను. సో అక్కడ వాళ్ళు ఏమంటారంటే గైడ్ లేకుండా లోపలికి వెళ్తే సౌండ్లెస్ మూవీ అని అంటున్నారు, కానీ అది సౌండ్లెస్ మూవీ ఏం కాదు. కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుసు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నేను వెళ్ళిపోతాను. సో ఇదిగోనండి హంపీలో one of the largest and famous structure Vitthala temple ఇదేనే. గోల్డెన్ చారియట్ ఇవన్నీ కూడా ఉంటాయి. 30 నిమిషాలు నేనే మాట్లాడేవాడిని అంటే నాకే ఆడు మాటలు చెప్తా అన్నాడు. కాకపోతే అది 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు అంటే ఎక్కడ మనం ఇవ్వగలం చెప్పండి. 30 నిమిషాలు 1000 రూపాయలు ఇచ్చుకోవడం కన్నా నేను ఇంకా మీకు ఈ స్ట్రక్చర్స్ చూపించుకొని, ఫారినర్ నేను ఏమైనా ఫారినర్నా లేకపోతే డబ్బుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ చూసుకోవాలంటే ఇప్పుడు ఆటోకి ఇచ్చుకొని బుక్లు కొనుక్కొని మీకు ఇవి చూపించుకొని మళ్ళీ రేపు సైకిల్ తీసుకొని ఈ పర్యటన అంతా చేయాలి. చాలా బ్యూటిఫుల్ అండి, మస్ట్ విజిట్ హంపీలో. This is the most beautiful structure and one of the largest structures architecture. ఇదంతా కాంప్లెక్స్ మండపాసు. అదిగోండి గోల్డెన్ చారియట్ కూడా అక్కడే ఉంది. చారియట్ ఫెస్టివల్ అంటే మనం చిత్తారా ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా తమిళనాడులో విన్నాం ఆ మాటలు. 10 రోజులు జరుగుతాయి. సో చారియట్ ఫెస్టివల్ అంటే ఎక్కడైనా విష్ణు భగవానికి జరిగే బ్రహ్మోత్సవం అదేనే. చాలా బ్యూటిఫుల్. సో ఈ గైడ్లు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు కూడా ఈ వికీపీడియా లేకపోతే ఈ లోకల్ మనుషుల దగ్గర వాళ్ళ దగ్గర తెలుసుకునే ఇన్ఫర్మేషన్స్ అని వాళ్ళకేని వాళ్ళు ఏమి స్పెషల్గా డిగ్రీలు చేసేసి ఈ సుల్తానుల దగ్గర పనిచేసేసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుండి వీళ్ళకేమి ఇచ్చేసారు. అది వీళ్ళు కూడా తెలుసుకోవాలి. వీళ్ళు కూడా ఇంకొక దగ్గర ఇంకొక పట్టిక దగ్గర నుండి ఆ ఇన్ఫర్మేషన్ సేకరించుకొని అదే జనానికి తెలియని జనానికి తెలియజేస్తారు. అంతే తప్పించి వాళ్ళు సపరేట్గా వాళ్ళకి ఏం తెలీదు. అందరూ అదే చేస్తారు. మళ్ళీ ఏం చెప్తారంటే ఇవి ఇప్పుడు డైరెక్ట్గా ఈ విష్ణు భగవానుడు ఏమైనా ఆ గైడ్ల దగ్గరికి వెళ్ళి ఆ మహోన్నతమైన ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళకి తెలియజేస్తారు. వాళ్ళు కూడా రీసెర్చర్స్ ఈ బుక్స్ నుండి వీటి దగ్గర నుండి తెలుసుకొని ఇదే పని మీద వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చేస్తారు టూరిస్ట్ గైడ్.
సో ఇక్కడ కొన్ని కొన్ని అయితే నాకు తెలుసు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది అది మనకి సరబ, the most powerful beast అది. సో ఇదిగోండి, ఇదంతా కూడా మనకి సరబ, 8 కాళ్ళ జంతువు. కొన్ని కొన్ని మనకు తెలుస్తాయి. సో అన్నీ అంటే వాళ్ళకి ఇదే హంపి టూరిస్ట్ గైడ్ కాబట్టి అన్నీ ఇండివిజువల్గా అన్నీ తెలుసుకొని ఇక్కడే ఉంటారు. సో చాలా బ్యూటిఫుల్ అండి, వాళ్ళ గురించి మరి మాట్లాడకూడదు. అయితే అక్కడ కనిపిస్తుంది కదా చారియట్, అదే చారియట్, బ్యూటిఫుల్. సో మనకి ఇదిగోండి అదే మన చారియట్. నాకు తెలిసి ఈ అద్దాలు ఎందుకు పెట్టారు, కాంతి, సూర్యుడి కాంతి దీని మీద పడాలా ఏంటా దీని చరిత్ర ఏంటనేది తెలీదు. సో ఈ టెంపుల్ అనేది మనకి తుంగభద్ర రివర్ బ్యాంక్స్లో అయితే లొకేట్ అయ్యిందండి. విఠాల టెంపుల్, విష్ణు భగవానుడి దేవాలయం, మహోన్నతమైన కట్టడి. దీని ఎడిషన్స్ అనేవి మనకి 1500 శతాబ్దంలోనే ఇది కట్టించారు. సో దీని ఎడిషన్స్ అనేవి మనకి 1554, 1565లో కొన్ని ఎడిషన్స్ అనేవి మార్చడం చేయడం అయితే చేశారు. సో ఇవన్నీ మండపాలు. ఇది కూడా మనకి యాక్టివ్ టెంపుల్ అయితే కాదండి, మనకు ఒక్క శివ దేవాలయం మాత్రమే యాక్టివ్గా టెంపుల్ ఉంది ఇక్కడ. బ్యూటిఫుల్. ఇప్పుడు ఆ గైడ్కి ఈ రాయి నేను ఇందాక అడిగాను, ఈ రాయి ఏమంటారు చెప్పు అంటే, నేను నీ గైడ్ని కాదా అని అంటున్నాడు. అంటే ఆడికి తర్వాత మళ్ళీ పోనీ చెప్పు, పోనీ నీ గైడ్ని కాకపోయినా ఇది చెప్పు అని అడిగితే, అన్నీ ఎలా తెలుస్తాయి అని అంటున్నారు. మరి ఆ మాత్రం దానికి అన్నీ మరి గైడ్ అన్నాక అన్నీ తెలియాలి కదా, మరి నీకు తెలిసిందే వాళ్ళకి చెప్తున్నాం, మరి వాళ్ళకి కావాల్సింది కూడా నువ్వు చెప్పాలి కదా అని అన్నాను. సో కోపం అయిపోయాడండి నా మీద. కోపం అయిపోయాడంటే మరి గైడ్ అన్నాక అందరూ అన్నీ తెలియాలి. ఇప్పుడు నాకేం కావాలని నువ్వు చెప్పాలి, కానీ నీకేది వచ్చింది నాకెందుకు. బ్యూటీ. సో ఇదిగోనండి అద్భుతమైన చారియట్. సో ఇది మనకి సన్ రైజ్ అనేది ఇప్పుడు కరెక్ట్, సన్సెట్ అనేది కరెక్ట్గా ఇప్పుడు కనిపిస్తుంది. మాతంగ హిల్కి ఇప్పుడు నేను వెళ్ళలేనేమో.
సో ఈ దేవాలయం ప్రాంగణం అంతా ఫ్యామిలీస్ అంతా నన్ను ఎడట్లేదు, ఒక్కడనే వచ్చానని చెప్పి ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ అని. కానీ పర్వాలేదు, అట్లీస్ట్ వాళ్ళ ఆనందాన్నైనా వాళ్ళకైనా తృప్తి అయితే చెందాను. ఇది చాలామంది అన్నారు చాలా బాగా తీస్తున్నావు ఫొటోస్, మరి నువ్వు తీసుకోవా అంటే, మరి నేను ఒక్కడిని వచ్చాను ఏం చేస్తాను. నా ఫొటోస్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో పెడతానండి, మీరు చూడండి. అదొక వింత మాదిరిగా తీశారు ఫోటోలు అందరూ. నేను చాలా చక్కగా తీస్తాను కానీ ఫొటోస్ మరి నాకు తీసే వాళ్ళకి కనిపించట్లేదు. ఆ టెంపుల్ చారియట్ దగ్గర ఎంతమందికో అద్భుతమైన ఫోటోలు తీశాను. అందరూ కూడా నన్ను చాలా బాగా తీసేవారు అన్నారు, నాకే ఎవరు తీయలేదు సరిగ్గా. సో చాలా అందమైన దేవస్థానం విష్ణు భగవానుడి దేవస్థానం. మనకి రెండే ఇంపార్టెంట్, ఒకటి మనకి విష్ణు భగవానుడి దేవాలయం, ఇంకోటి శివ దేవాలయం. నెక్స్ట్ ఇంకా ఉన్న అద్భుతమైన మోనుమెంట్స్, గ్రూప్ ఆఫ్ మోనుమెంట్స్ అని చక్కగా వచ్చి సందర్శించుకోండి. సో అక్కడ ఒక చెట్టు మాయాజాలంలా ఉంది, మొత్తం ఆకులన్నీ రాలిపోయి. మరి వాతావరణం అనేది హంపీలో వేడిగా ఉంది. సో అదొక మండపం, ఇదొక మండపం. ఏంటి ఇదంతా బేలూరు దగ్గర నుండి నాకు మొదలైందండి సౌండ్, రియల్ సౌండ్. అక్కడ నుండి నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా, వెళ్ళిన ప్రతి దేవాలయం కూడా ఏదో ఒకటి. ఇది మనకు ఒక మండపం, అది వర్క్ ఇన్ ప్రోగ్రెస్, మన లోపలికి వెళ్ళకూడదని చెప్పారు. చాలా మండపాలు అయితే ఉంటాయండి, సభా మండపం, అన్ని మండపాలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో వర్క్ అనేది ప్రోగ్రెస్ అవుతుంది. నాకు తెలిసి అక్కడ ఏదో ఉన్నాయి సీక్రెట్లు. ఇది మాయాజాలం చెట్టులా ఉంది, అద్భుతం అండి ఇది, చాలా బ్యూటిఫుల్, చాలా బాగుందండి మాయాజాలం చెట్టు. సో వర్క్ అనేది అక్కడ ప్రోగ్రెస్ అవుతుంది కాబట్టి లోపలికి వెళ్ళొద్దని చెప్పారు.
ಎಷ್ಟು ರೂಪಾಯಿ ನೋಟ್ನಾಗ ಐತೆ?
సో మళ్ళీ టార్చ్ లైట్ వేసే సమయం అయితే వచ్చింది.
ఇవన్నీ కూడా మనకి ఛాంబర్స్. రేట్ ఎంత? గది ఏమైనా ఉందా? గది ఏమి లేదండి. నన్ను వీళ్ళు గట్టిగానే తిడతారు వీళ్ళు. సందు సందులకి వెళ్తానన్నా. చీకటి మార్గంలో మనకి ఏమి తెలియట్లేదు, ఏమి కనిపించట్లేదు. దేవస్థానం చుట్టు భాగం అండి ఇదంతా. తలుపు ఇచ్చారండి, కోపం అయిపోయి మళ్ళీ ఏదో బాధ. ఆ చీకట్లో ఉండాలి ఈరోజంతా. ఇది గరుడ స్తంభంలా ఉంది. ఇదిగోండి దేవస్థానం చుట్టు భాగం ఇదంతా. సో చాలా బ్యూటిఫుల్ సన్సెట్ అయితే ఉంది. ఆ సన్సెట్ దగ్గరికి క్యాప్చర్, ఇక్కడ టెంపుల్ దేవస్థానం దగ్గరికి వెళ్ళి అదిగో అక్కడ కానీ అదే హిల్ ఎక్కాలి. అదే ఎక్కితే అది బాగుంటుంది. కానీ నేను ఎక్కడ దేవాలయాలు ఉండిపోతే ఇంకెప్పుడు ఎక్కుతాను, అది అవ్వదు. దేవాలయాలు కూడా కవర్ అవుతాయి లేదు తెలియదు. నేను మళ్ళీ రేపు రావాలో లేకపోతే ఏంటని తెలియట్లేదు. ఎక్కడ ఉంది సన్ చూడండి, అద్భుతమైన నిర్మాణం, చాలా బ్యూటిఫుల్. సన్సెట్ అనేది గుండ్రంగా ఉండాలి కానీ కరెక్ట్ రావట్లేదు. ఒక భాగం అయితే తీసాను, పర్వాలేదు. సన్సెట్ అనేది వెళ్ళిపోతుంది. ఇదిగోండి వెళ్ళిపోయింది అది ఏకం. కానీ అది ఉంటే బాగుండేది కానీ అది పోయింది. సో ఇక్కడ నుండి మన హంపి బజార్కి వెళ్ళడానికి కూడా రూట్లు ఉన్నాయి.